హాయ్ అండి అందరికీ, welcome to Mister and Missus Cooking. ఈరోజు ఒక మంచి రెసిపీతో మీ ముందుకైతే వచ్చానండి. సమ్మర్లో కడుపుకి హాయిగా నోటికి కమ్మగా ఉండే రెసిపీ అండి. ఏంటనుకుంటున్నారా? బీరకాయ శనగపప్పు ఇగురండి. ఈ కర్రీ ఒక్కసారైనా చేసుకుని తినాలండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇక రెసిపీలోకి వెళ్ళిపోదామా మరి? ముందుగా స్టవ్ ఆన్ చేసి బాణీ పెట్టుకొని బాణీలోని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత దాంట్లోని ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినపప్పు, ఒక ఎండుమిర్చిని కూడా తుంచి వేసుకోవాలి. ఈ తాలింపు అంతా వేసుకున్న తర్వాత తాలింపు బాగా వేయించుకోవాలి. దీంట్లో నుంచి మంచి అరోమా అంటే మంచి స్మెల్ వచ్చే వరకు మనం ఈ తాలింపుని వేయించుకోవాలండి. ఎండుమిర్చి బాగా అయితే వేగాలి. ఆ తర్వాత దీంట్లోనే కట్ చేసినటువంటి పచ్చిమిర్చిని, రెండు రెబ్బల కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా పచ్చిమిర్చి, కరివేపాకు కూడా యాడ్ చేసుకున్న తర్వాత రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలండి. ఇలా కాస్త తాలింపు అంతా పట్టేలాగా ఫ్రై చేసుకున్నాక దీంట్లోని రెండు మీడియం సైజ్ ఆనియన్స్ని సన్నగా తరిగి పక్కనైతే ఉంచుకున్నాను, వాటిని కూడా యాడ్ చేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఈ ఉల్లిపాయ ముక్కలకు కూడా పచ్చిమిర్చి, కరివేపాకు, తాలింపు అంతా పట్టేలాగా ఆయిల్ పట్టే వరకు చక్కగా కలుపుకొని ఫ్రై చేసుకుంటూ ఉండాలండి. మనం ఏదన్నా కర్రీ చేస్తున్నప్పుడు తాలింపు అలానే ఉల్లిపాయ సరిగ్గా మగ్గితేనే ఆ కర్రీ అనేది టేస్టీగా ఉంటుంది. లేదంటే పచ్చి పచ్చిగా ఉల్లిపాయ తగులుతున్నప్పుడు అంత టేస్టీగా ఉండదు కదా. ఈ కర్రీ శనగపప్పు వేస్తున్నాను అని చెప్పాను కదా, దీన్ని అయితే ఒక గంట క్రితమే నేనైతే నానబెట్టుకున్నాను. చూస్తున్నారు కదా, శనగపప్పు గట్టిగా ఉంటుంది కాబట్టి వన్ అవర్ కంపల్సరీగా నానబెట్టుకుంటేనే కాస్త మెత్తగా అవుతుందండి. చూస్తున్నారు కదా, చేత్తో ఇలా అంటే నలిగిపోవాలి, అంత మెత్తగా అయ్యే వరకు నానబెట్టుకోవాలి. దీన్నైతే పక్కన ఉంచేసుకుందామండి. ఇటు సైడ్ ఉల్లిపాయలు అయితే చక్కగా మగ్గుతున్నాయి కదా, దీంట్లోనే చిటికెడు పసుపుని అలానే మీ రుచికి సరిపడా ఉప్పునైతే వేసుకుందాము. నేను కల్లుప్పు వేస్తున్నాను కాబట్టి తాలింపులోనే ఉప్పు అనేది వేసుకుంటున్నాను. ఇప్పుడు వేస్తేనే ఉప్పు అనేది కరుగుతుంది, చక్కగా కూర కూడా పడుతుంది కాబట్టి అప్పుడు ఎంత సా కావాలి, ఎంత సరిపోతుంది అనేది నాకు తెలుస్తుంది టేస్ట్. ఇలా ఉప్పు పసుపు వేసి మరొకసారి తాలింపు అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, తాలింపు వేసినప్పుడు మాత్రానికి మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని ఈ తాలింపు అంతా వేసుకోవాలి. సిమ్ ఫ్లేమ్లో అస్సలు పెట్టకూడదండి. ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసినప్పుడు హై ఫ్లేమ్ లేదా మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. ఇలా బాగా తాలింపు అంతా చక్కగా వేగింది కదా, ఇప్పుడు మనం నానబెట్టుకున్నటువంటి శనగపప్పునైతే యాడ్ చేసుకుందాము. చాలామంది ఈ కూర చేసేటప్పుడు బీరకాయ ముక్కలను వేస్తారండి ముందుగా, కాదండి, శనగపప్పును వేసుకోండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ శనగపప్పు అనేది ఈ ఆయిల్లోని ఉల్లిపాయ ముక్కలతోని కొద్దిగా ఫ్రై అవ్వాలి. అప్పుడే ఈ టే దీంట్లో నుంచి వచ్చే టేస్ట్ చాలా అంటే చాలా పడుతుందండి. కర్రీ కూడా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇలా శనగపప్పు మొత్తం వేసిన తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు మూత ఓపెన్ చేసి చూపిస్తున్న విధంగా కలుపుకుంటూ ఫ్రై అయితే చేసుకోవాలి. ఇప్పటి వరకు నానింది కదా శనగపప్పు, దీంట్లో ఉన్న వాటర్ ఏదైనా ఉంటే కాస్త చెమ్మ అనేది పోతూ ఉంటుంది. టేస్ట్ కూడా చక్కగా ఆయిల్లో ఫ్రై అయ్యి చాలా బాగుంటుందండి ఆ పప్పు తగిలినప్పుడల్లా. ఒక ఐదు నిమిషాల తర్వాత చూస్తున్నారు కదా, ఆయిల్ పైకి తేలుతుంది అన్నప్పుడు మనం కట్ చేసి పక్కన ఉంచుకున్నటువంటి బీరకాయ ముక్కల్ని కూడా మొత్తాన్ని యాడ్ చేసేసుకుందాము.
బీరకాయలోని వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈ ఎండాకాలంలో బీరకాయ, సొరకాయ, పొట్లకాయ ఇలాంటివి కాయలన్నిటిని తింటూ ఉంటే కడుపు కూడా చల్లదనాన్ని వచ్చి చాలా బాగుంటుందండి. మన బాడీలో కూడా ఎక్కువ వాటర్ అనేది చక్కగా రిలీజ్ అయ్యి వేడి చేయకుండా కూడా ఉంటుంది. పైగా దీంట్లో ఎక్కువ మసాలాలు కూడా వేయట్లేదు కాబట్టి అంత అల్సర్ లాగా అన్ని టేపులు అయితే రావండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ తాలింపు అంతా బాగా పట్టేలాగా కలుపుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు సిమ్ ఫ్లేమ్లో ఉంచి మూత పెట్టి బాగా మగ్గించుకోవాలి. చూస్తున్నారు కదా, ఐదు నిమిషాల తర్వాత మూత అయితే ఓపెన్ చేస్తున్నాను. చక్కగా మగ్గిపోతున్నాయి కదా బీరకాయ ముక్కలు అనేవి. ఆయిల్ కూడా పైకి తేలుతూ ఉంది కదా. ఈ టైంలో ఒకసారి బాగా కలుపుకోవాలి ఈ ముక్కలన్నిటిని. బీరకాయల నుంచి కూడా వాటర్ అనేది చక్కగా రిలీజ్ చేస్తుంది కాబట్టి ఆ వాటర్ మనం శనగపప్పు నానబెట్టుకున్నాం కదా, ఆ వాటర్ అస్సలు పారపోయకండి. ఈ కూరకు మనం ఆ వాటర్ కూడా యూస్ చేసుకుందాము. బీరకాయలో నుంచి వచ్చే వాటర్కి ఈ శనగపప్పు నానబెట్టుకున్న వాటర్ కూడా నేనైతే పోసేస్తున్నానండి. ఎన్నో లేవండి, ఒక చిన్న టీ గ్లాసుడు వాటర్ పోసుకొని నానబెట్టుకుంటే మనం ఈ కర్రీ చక్కగా వాడేసుకోవచ్చు. ఎక్కువ ఎక్కువ పోసుకుంటే వేస్ట్ అయిపోతాయి కదా. ఇలా వేసేసుకున్న తర్వాత మరొకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత మరొకసారి మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు అయితే ఉడికించుకోవాలి. అప్పుడైతేనే చక్కగా శనగపప్పు అనేది, బీరకాయ అనేది చాలా సాఫ్ట్గా మెత్తగా అయిపోతాయండి. చూస్తున్నారు కదా, మూత అయితే ఓపెన్ చేస్తున్నాను. చక్కగా ఉడుకుతుంది కదండి, ఎంత బాగుందో చూడటానికి. మూత ఓపెన్ చేసి మరొకసారి అయితే బాగా కలుపుకుంటున్నాను. వాటర్ అనేది చాలా రిలీజ్ చేసిందండి బీరకాయ కూడా. చూస్తున్నారు కదా, నేను ఎంతైతే పోసానో అంత వాటర్ వచ్చింది అంటే ఇంకా బీరకాయలో నుంచి చాలా నీరు అయితే రిలీజ్ చేస్తుంది. చూస్తున్నారు కదా, ఇంత వాటర్ రిలీజ్ చేస్తుంది. అందుకే ఇది సమ్మర్లో తినాలి అని చెప్తున్నానండి నేనైతే. మొన్న మన ఛానల్లోనే ఆల్రెడీ బీరకాయ టొమాటో కర్రీ ఎలా చేయాలో చూపించాను. బీరకాయతోని చాలా రెసిపీస్ ఉన్నాయి, పచ్చడి కూడా ఎలా చేయాలో చూపించాను కదా, తప్పకుండా అయితే చూడండి. చూస్తున్నారు కదా, ఇప్పుడు కాస్త కర్రీ అనేది దగ్గర పడుతూ ఉందండి. వాటర్ అనేది చాలా వరకు అయితే తగ్గిపోయింది. బాగా కలిసేలాగా కలుపుకుంటూ ఉండాలండి ఒకటికి రెండు సార్లు. అప్పుడే పోయే వాటర్ అంతా పోయి చక్కగా కూర అనేది దగ్గర పడుతుంది. ఇక్కడ పావు చెంచా వరకు హోల్ గరం మసాలా పౌడర్ని అయితే యాడ్ చేస్తున్నాను. హోల్ గరం మసాలా అంటే ధనియాలు, జీలకర్ర, లవంగాలు, యాలకులు, చెక్క పౌడర్ అండి. అదంతా ఒక పావు చెంచా వరకు వేసుకున్న తర్వాత ఒక అర చెంచా వరకు కూరకారం అయితే వేసి మరొకసారి బాగా కలుపుకోవాలండి. ఇంకా కూర అయితే దగ్గర పడిపోతుంది కదా, అందుకని మనం కూరలో వేసే మొత్తం వేసేస్తే ఈ టైంలోనే బీరకాయకి అలానే పచ్చెనపప్పుకి పట్టే వరకు పట్టేస్తుంది. అవి కొరుకుతున్నప్పుడు చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి.
చూస్తున్నారు కదా, ఈ కొద్దిగా వాటర్ కూడా మొత్తం ఇంకిపోవాలి. అందుకని మూత అయితే పెట్టి మీడియం ఫ్లేమ్లో అయితే ఉంచుకుంటున్నాను. వాటర్ అంతా ఇంకిపోయి పైకి చక్కగా ఆయిల్ అయితే తేలుతుంది కదా. ఈ టైంలో మళ్ళీ ఒకసారి హై ఫ్లేమ్లో ఉంచి రెండు నిమిషాల పాటు చూపిస్తున్న విధంగా గరిటెతో కలుపుతూ ఉండాలండి. చూస్తున్నారు కదా, ఇంకా వాటర్ అనేది మొత్తం అయిపోయింది. బీరకాయల నుంచి వచ్చిన గుజ్జు, అలానే మనం వేసిన మసాలాల గుజ్జు ఇదే మాత్రమే ఉంది. పైకి ఆయిల్ కూడా చక్కగా రిలీజ్ చేసింది కాబట్టి ఈ టైంలో ఒకసారి టేస్ట్ అయితే చూస్తున్నాను, ఉప్పు కారం అన్నీ సరిపడాయా లేదా అనేది. చూస్తున్నారు కదా, టేస్ట్ అయితే చాలా బాగుందండి. అన్నీ సరిపోయాయి, ఏది వేసే పని లేదండి. చాలా అంటే చాలా బాగుంది. ఇంకా ఒక నిమిషం పాటు ఫ్రై చేసిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నాను. ఇంకంతే అండి, ఎంతో సింపుల్ అండ్ టేస్టీ బీరకాయ శనగపప్పు ఇగురైతే రెడీ అయిపోయింది. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో ఏంటో అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మళ్ళీ మరొక మంచి వీడియోతో మళ్ళీ వస్తాను.